హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel KHP fashion. ఈరోజు అయితే మంచి కలెక్షన్ ఉందండి, మిస్ చేసుకోవద్దు. అండ్ స్టాక్ కూడా చాలా లిమిటెడ్ స్టాకే ఉంది. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీరు ప్రాపర్గా స్క్రీన్ షాట్ తీసి మీరు క్వాంటిటీ మెన్షన్ చేయండి, కలర్ మెన్షన్ చేయండి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఆర్డర్స్ లేట్ అవుతున్నాయి. కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు నేను కూడా ఆర్డర్ తీసుకోవడం కూడా లేట్ అవుతుందండి. కన్ఫ్యూజన్ లేకుండా స్క్రీన్ షాట్ పెట్టండి, క్వాంటిటీ పెట్టండి, కలర్స్ కూడా ఉంటాయి కదా, 2-3 కలర్లు, ఒక్కో కలర్కి ఎన్నెన్ని పీసెస్ కావాలి అనేసి కూడా మెన్షన్ చేయండి. సో కలెక్షన్లోకి వెళ్ళే ముందు ఆర్డర్ ప్రాసెస్ ఒకసారి చూద్దాం. ఛానల్ నేమ్ వచ్చేసి KHP fashion mall అండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తే మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే, మీకు వర్తబుల్ అనిపిస్తే మాత్రం ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయొచ్చు. అండ్ సిఓడి ఆప్షన్ లేదు, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి. ఆర్డర్ నెంబర్ వచ్చేసి 6309271053 అండ్ 7981615422 2 నెంబర్స్కి అయితే మీరు వాట్సాప్లో అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చు. డైరెక్ట్ షాప్కి వచ్చేసి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. SHOP DETAILS అనేది ADDRESS ఇట్లా నేను అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చానండి. షాప్కి వచ్చే ముందు అయితే కాల్ చేసి అయితే వచ్చేసేయండి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి ఏపీ తెలంగాణ 60, అదర్ స్టేట్ అయితే 80 రూపీస్. బిలో 500 రూపీస్ పర్చేస్ చేస్తే మాత్రం shipping charges all over India 100 rupees అండి. ఓపెనింగ్ వీడియో అయితే ఉండాలి. డిస్పాచ్ టైం వచ్చేసి 3 to 5 days. WhatsApp group link అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. ఎందుకంటే చాలామంది వీడియోస్ చూడలేని వాళ్ళు లేదు అనేసి అంటే కొత్త కలెక్షన్ వచ్చినప్పుడు అందులో అయితే పోస్ట్ చేస్తాము. సో ఇంట్రెస్ట్ ఉంటే అటు నుంచి కూడా, అంటే వాట్సాప్ గ్రూప్లో నుంచి కూడా మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి Monalisa beads అండి. ఇవి వచ్చేసి 5 to 6 mm size Monalisa beads. మీకు ఇట్లా ఓవెల్ షేప్ ఉంటుంది చూడండి. 12 to 13 inches length అయితే ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా 3 లైన్స్ 2 లైన్స్ అయినా లాకెట్స్కైనా ఎక్సలెంట్గా సెట్ అవుతుందండి. వీటి మధ్యలో హైడ్రోపోల్స్ వేసుకొని కూడా మీరు సెట్స్ లాగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సింగిల్ లైన్ కాస్ట్ వచ్చేసి 35 రూపీస్ అండి. సింగిల్ లైన్ కాస్ట్ వచ్చేసి 35 రూపీస్. 5 to 6 mm size అయితే ఉంటుంది. లెంత్ వచ్చేసి 12 to 13 inches length అయితే ఉంటుంది. లెంత్ వచ్చేసి 12 to 13 inches length, size వచ్చేసి 5 to 6 mm size అండి. సింగిల్ లైన్ కాస్ట్ వచ్చేసి 35 రూపీస్. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి బ్లూ షేడ్, మంచి కలర్స్ అయితే వచ్చాయండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీద మార్క్ చేసి స్క్రీన్ షాట్ తీసి మీకు ఎన్ని లైన్స్ కావాలనేది మీరు క్లారిటీగా మెన్షన్ చేయండి. డ్యూ టు లైట్ కెమెరా వల్ల లిటిల్ బిట్ కలర్ అనేది కొంచెం డిఫరెంట్ అవ్వచ్చు. మీరు అది ఒక్కసారి చూసుకొని మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి blue colour, single line 35 rupees. Maroon, ఇది వచ్చేసి మింట్ గ్రీన్ షేడ్లో అయితే ఉందండి. మింట్ గ్రీన్ షేడ్లో అయితే ఉంది. ఎగ్జాక్ట్లీ వీడియోలో కనిపిస్తున్న కలర్సే ఉంటాయి. లిటిల్ బిట్ కొద్దిగా షేడ్ అనేది కొంచెం అటు ఇటు ఉండొచ్చు అంతే. ఇది వచ్చేసి గ్రీన్ matte షేడ్లో ఉంటుంది చూడండి. ట్రాన్స్పరెంట్ కాకుండా కొంచెం matte షేడ్లో ఉంటుంది. లైన్ 35 రూపీస్. ఇది వచ్చేసి గోధుమ కలర్ టైప్ ఉంటుంది.
రామా గ్రీన్ షేడ్లో ఉంటుందండి. మెహందీ గ్రీన్ షేడ్, ఇది కొంచెం లైట్ ఎల్లో షేడ్ కనిపిస్తుంది కానీ మెహందీ గ్రీన్ షేడ్ వస్తుందండి. పర్పుల్, ఇది లైట్ గ్రీన్లోనే చూడండి, సీ గ్రీన్ లోనే ఇది ట్రాన్స్పరెంట్ ఉంది, ఇది matte ఉంది. మీకు ఏది కావాలంటే దాని మీద మార్క్ చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సింగిల్ లైన్ 35 రూపీస్ అండి. ఇది వచ్చేసి ట్రాన్స్పరెంట్ ఉంది, ఇది matte షేడ్ ఉంది. గ్రీను ప్రీవియస్ ఒకటి matte షేడ్ చూపించాను, ఇది కొంచెం రెండు కలర్లు అనేది ఇంచుమించు దగ్గరగానే ఉంటుంది, కాకపోతే చూడండి కొద్దిగా వేరియేషన్ అనేది ఉంటుంది. ఇది కొంచెం ట్రాన్స్పరెంట్ మోడల్ ఉంటుంది, ఇది matte మోడల్ ఉంటుంది. మీకు ఏది కావాలంటే దాని మీద మార్క్ చేసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. లిటిల్ బిట్ డిఫరెంట్ ఉంటుంది. ఇది కంప్లీట్ matte లాగా వస్తుంది, ఇది వచ్చేసేమో ట్రాన్స్పరెంట్ మోడల్ వస్తుంది. గ్రీన్ అండి, చాలా మంచి కలర్స్ వచ్చినాయండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మంచి మంచి కలర్స్ వచ్చినాయి. 3 లైన్స్ 2 లైన్స్ చేసుకోవచ్చు. లేదు అనేసి అంటే లాకెట్స్కి అయితే బెస్ట్ చాయిస్ అండి. అంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి అనుకున్న వాళ్ళకైతే బెస్ట్ సైజు. అండ్ మీరు 3 లైన్స్ తోటి చేసుకుంటే మాత్రం హెవీగా వస్తుంది, బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచిగా ఉంటుందండి. ఈ కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది. చాలా రేర్గా వస్తాయండి కలర్స్ అయితే ఇందులో. ఈసారి అయితే మంచి కలర్స్ అయితే తెప్పించాను, చాలా బాగున్నాయి. Just for 35 rupees only. Ash కలర్లోనే లిటిల్ బిట్ డిఫరెంట్ అండి చూడండి. 2 కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీద మార్క్ చేసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. రామా గ్రీన్లోనే 2 కలర్స్ వచ్చాయి చూడండి. ప్రీవియస్ ఏమో నేను ఈ కలర్ చూపించాను, ఇది వచ్చేసేమో కొంచెం డార్క్ షేడ్లో ఉంది, లైట్ షేడ్లో ఉంది. 2 కలర్స్ చాలా బాగున్నాయండి. 2కి 2 కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీద మార్క్ చేసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. ఫస్ట్ టైం ఏమో నేను ఇది చూపించాను, తర్వాత ఇది వచ్చేసి లైట్ షేడ్ ఉంది. సో దగ్గర దగ్గర పెట్టి చూస్తే వేరియేషన్ అనేది మీకు అర్థమవుతుంది అనేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఏమో లైట్ షేడ్లో ఉంది, ఇది కంప్లీట్గా గ్లాస్ ట్రాన్స్పరెంట్ మోడల్లో ఉంది, ఇది కొంచెం డార్క్ షేడ్లో ఉంది. మీకు ఏది కావాలంటే దాని మీద మార్క్ చేసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. చూడండి చాలా బాగుంది. ఇది matte Rama green colour shade అన్నట్టు.
ఇది ఒక 2-3 కలర్స్ డబల్ షేడింగ్లో అయితే వచ్చింది. లైట్ బేబీ పింక్ కలర్ షేడింగ్లో అయితే ఉంది. చాలా బాగుందండి కలర్ అయితే చూడండి, డిఫరెంట్గా చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి రాణి పింక్ అండి, డార్క్ రాణి పింక్ కలర్. సింగిల్ లైన్ వచ్చేసి 50 రూపీస్. రాణి పింక్ కలర్ సింగిల్ లైన్ వచ్చేసి 50 రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. పింక్ ఒకటి కలర్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇది ఇంకో కలర్, పింక్లోనే లైట్ షేడ్ matte మోడల్ వస్తుంది మనకి. ఇది చూడండి, ట్రాన్స్పరెంట్ కాకుండా matte మోడల్ వస్తుంది. 12 to 13 inches length అయితే ఉంటుంది. సింగిల్ లైన్ వచ్చేసి 50 రూపీస్ పింక్, రిమైనింగ్ అన్ని 35 రూపీస్. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కొంచెం క్లారిటీగా స్క్రీన్ షాట్ తీసి మీరు క్వాంటిటీ అనేది మెన్షన్ చేయండి. డబల్ కలర్స్ ఉంటే మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీద మార్క్ చేసి ప్రాపర్గా ఎన్ని లైన్స్ అనేది కావాలనేది మెన్షన్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, బ్యూటిఫుల్ బీడ్స్, మీనాకారి బీడ్స్ చూడండి ఇట్లా వస్తుంది డిజైన్ అనేది, మీనాకారి డిజైన్ వస్తుంది. సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి 65 రూపీస్ అండి. సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి జస్ట్ ఫర్ 65 రూపీస్. కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి చూడండి. లీఫ్ మోడల్ వచ్చేసి పైన మనకు మీనాకారి వర్క్ అనేది ఇలా వస్తుంది చూడండి. ఎల్లో, గ్రీను, ఇది వచ్చేసి orange, baby pink, black and sea green చూడండి. 6 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీద మార్క్ చేసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. జస్ట్ సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి 65 రూపీస్ అండి. హోల్ అనేది ఇక్కడ వస్తుంది చూడండి, మేకింగ్ ఆప్షనల్గా ఇక్కడ హోల్ ఉంటుంది కాబట్టి మీరు సైడ్ నుంచి దీన్ని జస్ట్ కట్టుతీగ మోడల్ అయినా మీరు మేక్ చేసుకోవచ్చు. బ్లాక్ బీడ్స్లో అయినా సింగిల్ పీస్ అయినా యూస్ చేసుకోవచ్చు. లేదు అటు ఇటు సైడ్ బ్రష్ లాగా యూస్ చేసి కట్టుతీగ మోడల్ యూస్ చేసుకున్నా చాలా బాగుంటుంది. జస్ట్ సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి 65 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ కలెక్షన్ అండి, బ్యూటిఫుల్ స్టడ్స్. అసలు మనము గోల్డ్లో చేపించుకున్న టైపే ఉంటుంది, పోల్కిలో వచ్చినాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు బాంబే స్క్రూ వస్తుంది చూడండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు బాంబే స్క్రూ వస్తుంది, చాలా బాగుంది. ఇట్లా బాంబే స్క్రూ వస్తుంది, ఎక్సలెంట్గా ఉన్నాయండి. సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి చూడండి. రాణి పింక్ చూడండి, కలర్ కూడా మనకు లైట్ ఇంక్ ఎక్సలెంట్గా ఉంటుంది. రాణి పింక్, వైట్ చూడండి. ఇది వచ్చేసి మెహందీ గ్రీన్, బేబీ పింక్, ఇది వచ్చేసి కొంచెం ఆరెంజ్ షేడ్ అన్నట్టు చూడండి. ఆరెంజ్ షేడ్ కొంచెం మెరూన్ షేడ్ మోడల్లో ఉంది, కొంచెం ఆరెంజ్ అండ్ మెరూన్ షేడ్లో ఉంది చూడండి. ఇది వచ్చేసి yellow, pink, white, mehndi green, baby pink. ఇది వచ్చేసి మెరూన్ అండ్ కొంచెం ఆరెంజ్ షేడ్, డార్క్ మెరూన్ లాగానే ఉంది.
Okay, maroon. So 6 colours అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఎల్లో కూడా వచ్చేసింది చూడండి, ఎల్లో వచ్చింది, మెహందీ గ్రీన్ వచ్చింది, బేబీ పింక్ వచ్చింది. మంచి కలర్స్ అయితే వచ్చాయి. స్టడ్స్ బాంబే స్క్రూ వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది. జస్ట్ పేర్ కాస్ట్ వచ్చేసి 150 రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ప్రాపర్గా మార్క్ చేసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, బ్యూటిఫుల్ సైడ్ బ్రోచర్స్ చూడండి. దీన్ని సైడ్ బ్రోచ్ లాగా యూస్ చేసుకోవచ్చు, మిడిల్ బ్రోచ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇట్లా మనకు లీఫ్ ప్యాటర్న్లో ఇచ్చేసి కింద మనకు మేకింగ్ ఆప్షనల్గా కూడా మీకు హోల్ అయితే ఇచ్చారు. సో మీరు హెవీగా మేకింగ్ చేసుకోవచ్చు. ఇట్లా స్టెప్ లాగానన్నా చేసుకోవచ్చు, గుట్ట పూసలన్నా యాడ్ చేసుకోవచ్చు, సింగిల్ పాల్ అన్నా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా సింగిల్ పాల్ అనేది మీరు మేక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచే హోల్ ఉంటుంది చూడండి. మనం కొత్తిమీరతోటి ఇలా పెట్టేసుకొని ఇలా చుట్టేసుకోవచ్చు. మనకు బ్యాక్ సైడ్ అనేది 4 హోల్ కనెక్టర్ అయితే ఇచ్చారు చూడండి. 4 హోల్స్ ఉన్నాయి, 4 హోల్ కనెక్టర్ అయితే ఇచ్చారు. మీరు సింపుల్గా మేకింగ్ చేసుకోవచ్చు. మీరు ఇట్లా మిడిల్ బ్రోషర్ లాగానైనా యూస్ చేసుకోవచ్చు, లేదు అని అంటే సైడ్ పట్టి లాగానైనా యూస్ చేసుకోవచ్చు. లేదు అనేసి అంటే ఇట్లా స్టెప్ మోడల్ ఇప్పుడు ఇలా వస్తుంది కదండి, ఇలా ఓన్లీ చోకర్కి ఇట్లా మా మిడిల్ చోకర్ లాగా పెట్టేసుకొని ఒక 3-4 లైన్స్ తోటైనా మీరు ఇట్లా మేకింగ్ చేసుకోవచ్చు. నెక్ వరకు ఇలా అయినా మేకింగ్ చేసుకోవచ్చు. మంచి క్వాలిటీ, నెంబర్ ఫస్ట్ క్వాలిటీ పోల్కి అనండి. మంచి మైక్రోగోల్డ్ పాలిష్లో వస్తుంది. కలర్ అనేది షేడ్ అవ్వడం అలాంటిది ఏమి ఉండదు, చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే first quality. Single piece cost వచ్చేసి జస్ట్ ఫర్ 120 రూపీస్ అండి. ఇందులో కలర్స్ అయితే 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. చూడండి, 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. White, green, pink and purple, 4 colours అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీద మార్క్ చేసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ అంటే బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి పోల్కిలో. ఇవి మన మేకింగ్ ఆప్షనల్గా కూడా ఉన్నాయి చూడండి. పైన వచ్చేసి మనకు 3 పోల్కి డాట్స్ లాగా వచ్చేసి మనకు రింగ్ ప్యాటర్న్ ఇచ్చారు. సో మీరు ఇవన్నీ cz beads అన్న మేకింగ్ చేసుకోవచ్చు, పర్ల్స్ అన్న మేకింగ్ చేసుకోవచ్చు. అదర్వైజ్ ఏమన్నా ప్రీషియస్ బీడ్స్ కావాలన్నా మనులైనా చేతన్ రూపీస్లో అయినా హెవీగా కూడా మీరు మేకింగ్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా బాంబే స్క్రూ వస్తుంది, మనకు గోల్డ్లో వచ్చినట్టే మైక్రోగోల్డ్ పాలిష్లో వస్తుంది. పేర్ కాస్ట్ వచ్చేసి జస్ట్ ఫర్ 199 రూపీస్ అండి. ఇందులో ఇంకా 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, పింక్ అండ్ గ్రీన్. చూడండి, pink and green and white 3 colours అయితే అవైలబుల్గా ఉన్నాయి. Green, pink, white 3 colours అవైలబుల్గా ఉన్నాయి. జస్ట్ ఫర్ 199 రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీద మార్క్ చేసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి, బ్యూటిఫుల్ పెండెంట్ చూడండి, మ్యాంగో ప్యాటర్న్లో వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసి డీ హుక్ అండి. చూడండి డీ హుక్ కూడా పెద్దగా వచ్చింది, ప్రీమియం క్వాలిటీలో మనకు పోటా కుందన్ ప్యాటర్న్లో వచ్చింది చూడండి. ఇయర్ రింగ్స్ స్టడ్స్ కూడా చాలా బాగున్నాయి. Just for locket with ear rings just for 230 rupees అండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ అవుతుంది. Just for 230 rupees only. మనకు పెండెంట్ కూడా చూడండి బిగ్ సైజ్ ఉంది, బ్యాక్ సైడ్ కూడా డీ హుక్ అనేది కూడా బిగ్ సైజ్ ఉంది. Just for 230 rupees. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ అండి, లీఫ్ ప్యాటర్న్లో లాకెట్ లాగా యూస్ చేసుకోవచ్చు, లేదు అని అంటే సైడ్ బ్రోచ్ లాగానైనా యూస్ చేసుకోవచ్చు. దీన్ని సింపుల్గా బ్లాక్ బీడ్స్లో అయినా యూస్ చేసుకోవచ్చు అండి. సింపుల్ బ్లాక్ బీడ్స్లో అయితే చాలా బాగుంటుంది. కట్టు తీగకైనా లేదు అని అంటే సింగిల్ లైన్ బ్లాక్ బీడ్స్కైనా మీరు అటాచ్ చేసుకోవచ్చు, ఎక్సలెంట్గా ఉంటుంది. లేదు అనేసి అని అంటే ఇట్లా సైడ్ బ్రోచ్ లాగా కట్టు తీగ ప్యాటర్న్లో అయినా మీరు యూస్ చేసుకోవచ్చు. చూడండి ఇట్లా కట్టు తీగ ప్యాటర్న్లో అయినా మీరు యూస్ చేసుకొని మేక్ చేసుకోవచ్చు. 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఫస్ట్ క్వాలిటీ పోల్కి చూసుకోవచ్చు, చాలా బాగుంది. లీఫ్ ప్యాటర్న్లో సింగిల్ పీస్ వచ్చేసి 190 రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మల్టీలో ఉంది, green, pink, white 4 colours అయితే అవైలబుల్. సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి 190 రూపీస్ అండి. సింపుల్గా ఇట్లా బ్లాక్ బీడ్స్కైనా మీరు అటాచ్ చేసుకోవచ్చు, ఎక్సలెంట్గా ఉంటుంది piece. Just for 190 rupees only. Next collection అండి, బ్యూటిఫుల్ ఇయర్ రింగ్ స్టడ్స్. ఇట్లా మల్టీలో వస్తుంది, బాంబే స్క్రూ వస్తుంది, చేంజబుల్ అయితే ఏం కాదండి. కింద మనకు వైట్ కలర్ పాల్ అయినా మేకింగ్ చేసుకోవచ్చు. మీరు ఇందులో ఏదన్నా బీడ్ అయినా మీరు మనులు కానీ చేతన్ రూపి కానీ ఏమన్నా యాడ్ చేసుకుంటా అంటే కింద మీరు మేక్ చేసుకోవచ్చు. జస్ట్ ఫర్ 220 రూపీస్ అండి. బాంబే స్క్రూ వస్తుంది, ఇలా బాంబే స్క్రూ వస్తుంది. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. Just for 220 rupees only. పోల్కిలో అండి, ఫస్ట్ క్వాలిటీ పోల్కి చాలా బాగుంటుంది. బాంబే స్క్రూ వస్తుంది, మనం గోల్డ్లో చేయించుకున్నట్టే ఉంటుంది. జస్ట్ ఫర్ 220 రూపీస్ అండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, బ్యూటిఫుల్ చామ్స్. మనకి ఇట్లా 6 పెటల్ వస్తుందండి. 6 పెటల్ ఫ్లవర్ చాలా రోజుల తర్వాత అయితే రీస్టాక్ అయింది. ప్రీవియస్ అయితే మనకు matte పాలిష్ ఉండే, ఇది వచ్చేసి గోల్డ్ పాలిష్ అండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. సింగిల్ పీస్ వచ్చేసి 30 రూపీస్ అండి. క్వాంటిటీ తీసుకున్న వాళ్ళకైతే కాస్ట్ అయితే తక్కువ అవుతుంది. సింగిల్ పీస్ అయితే 30 రూపీస్. మినిమం 10 పీసెస్ కంటే ఎక్కువ తీసుకుంటే మాత్రం కాస్ట్ అనేది రెడ్యూస్ అవుతుంది. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. Single piece 30 rupees. Next collection అండి, బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ మనకు చాంద్బాలి ప్యాటర్న్లో వస్తుంది చూడండి. పోల్కిలో ఫుల్ మేకింగ్ ఆప్షనల్ అయితే ఉంది. జస్ట్ ఫర్ 399 రూపీస్ అండి. కోరల్లో వస్తుంది చూడండి, కోరల్ కలర్లో వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా బాంబే స్క్రూ వస్తుంది, పోల్కిలో వస్తుంది చూడండి. మొత్తం polki stone. Just for 399 rupees. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ కలెక్షన్ అండి, బ్యూటిఫుల్ రెయిన్బో గ్లాస్ క్రిస్టల్స్ అండి. చాలా బాగుంటుంది. జస్ట్ సింపుల్గా 3 లైన్స్కి 3 లైన్స్ ఇట్లా చేసుకున్న, 2 లైన్స్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది చూడండి. 2 లైన్స్ తోటి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, మంచి లుక్ వస్తుంది చూడండి. జస్ట్ 2 లైన్స్ తోటైనా వేసుకోవచ్చు. 10 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ ఉంటుంది. రెయిన్బో కలర్ 3 లైన్స్ తీసుకుంటే 2 లైన్స్ అవుతాయండి, చాలా బాగుంటుంది. 2 లైన్స్ అని అంటే ఇది లెంత్ వచ్చేసి మీకు 10 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. 3 తీసుకున్నారనుకోండి, సో 15 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. దాన్ని బేస్ చేసుకొని మీరు బ్యాక్ సైడ్ హుక్ అంటే హుక్ పెట్టుకోవచ్చు 2 లైన్స్కి అయితే. లేదు మీకు కొంచెం కిందికి కావాలి మరీ 15 ఇంచెస్ అని అంటే నెక్ అంత చిన్నగొద్దు అని అంటే 4 లైన్స్ తీసుకుంటే 2 లైన్స్ కొంచెం పెద్దగా అవుతుంది. లేదు మాకు 15 ఇంచెస్ సరిపోతుంది అని అంటే మీరు 3 లైన్స్ తీసుకొని 2 లైన్స్ తీసుకోవచ్చు. 10 ఇంచెస్ లెంతే ఉంటుందండి. రెయిన్బో కలర్ సింగిల్ లైన్ వచ్చేసి 150 రూపీస్. ఇదైతే రీస్టాక్ అవ్వదు, కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదే ఉంది స్టాక్ అయితే, చాలా లిమిటెడ్గా ఉందండి స్టాక్. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. జస్ట్ లైన్ కాస్ట్ వచ్చేసి 150 రూపీస్. నెక్స్ట్ కలెక్షన్ అండి, బ్యూటిఫుల్ పెండెంట్, చాలా బాగుంది. స్టాక్ అయితే లిమిటెడ్గా ఉందండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మంచి ప్యారెట్స్ చూడండి, చాలా బాగుంది. ఇక్కడ ఫ్లవర్ ప్యాటర్న్ కూడా ఇచ్చారు చూడండి, ఫ్లవర్ ప్యాటర్న్. బ్యాక్ సైడ్ వచ్చేసి డీ హుక్ ఉంటుంది అండ్ మేకింగ్ ఆప్షనల్గా కూడా హోల్స్ ఉంటాయి. మేకింగ్ ఆప్షనల్గా కూడా హోల్స్ ఉంటాయి. జస్ట్ ఫర్ 249 రూపీస్ అండి. మెహందీ పాలిష్లో వస్తుంది, చాలా బాగుందండి. లాకెట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, హెవీగా మేకింగ్ చేసుకోవచ్చు. కింద మేకింగ్ ఆప్షనల్గా కూడా ఇక్కడ హోల్స్ అయితే ఇచ్చారు. జస్ట్ ఫర్ 249 రూపీస్. 3 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి పర్పుల్, ఇది వచ్చేసి గ్రీన్, పింక్. 3 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Just for 249 rupees only. Just for 249 rupees. Next collection అండి, జడావులోనే ప్యారెట్స్ చూడండి, చాలా బాగుంటుంది. ఇన్విజిబుల్ చైన్ సింగిల్ వేసుకున్నా కూడా బాగుంటుంది, లేదు అనేసి అంటే బీడ్స్ మధ్యలో అయినా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. జస్ట్ ఫర్ 149 రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. జస్ట్ సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి 149 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ కలెక్షన్ అండి, జడావు కుందన్లో చూడండి, పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఇట్లా సైడ్ బ్రోచ్ లాగా యూస్ చేసుకోవచ్చు, మిడిల్ బ్రోచ్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఇది మిడిల్ బ్రోచ్ లాగా యూస్ చేసుకొని కింద మీరు ఏదైనా చిన్న ఫ్లవర్ అయినా యాడ్ చేసుకోవాలన్నా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు అండి. బ్రోచర్ కాస్ట్ వచ్చేసి జస్ట్ ఫర్ 120 రూపీస్ అండి, బెస్ట్ ప్రైస్. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. విత్ ఇయర్ రింగ్స్ తోటి సెట్ కావాలన్నా కూడా మీరు ఇయర్ రింగ్స్ అయినా కూడా తీసుకోవచ్చు. ఇయర్ రింగ్స్ ఒకటే కావాలి అనేసి అంటే మీకు 250 రూపీస్ అవుతుందండి. ఇయర్ రింగ్స్ పేర్ కాస్ట్ వచ్చేసి just for 250 rupees. Back side వచ్చేసి ఇట్లా పుష్ బ్యాక్ వస్తుంది. మీరు విత్ బ్రోష్ సెట్ తోటి తీసుకుంటే మాత్రం మీకు 360 రూపీస్.
బ్రోచ్ సెట్ తోటి తీసుకుంటే మాత్రం 350 రూపీస్ అండి. ఇలా వస్తుంది చూడండి, హోల్స్ మీకు 6 హోల్స్ వరకు అయితే వస్తాయి. ఇట్లా సెట్ మొత్తం తీసుకుంటే 360 రూపీస్. ఓన్లీ బ్రోచర్ తీసుకుంటే 120 రూపీస్. ఓన్లీ ఇయర్ రింగ్స్ తీసుకుంటే మాత్రం మీకు 250 రూపీస్. మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. జస్ట్ ఫర్ 360 రూపీస్ ఓన్లీ. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చూడండి, ఇట్లా సింపుల్గా మీరు జంప్ రింగ్స్ తోటి మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు చూడండి. సో మీరు ఈ లాకెట్ అనే కాకుండా బిగ్ సైజ్ లాకెట్ ఏమన్నా ఇక్కడ పైన హోల్ ఇట్లా మేకింగ్ ఆప్షనల్ హోల్ ఉన్నది ఏదన్నా ఉన్నా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇట్లా జస్ట్ జంప్ రింగ్స్ తోటి యాడ్ చేసుకొని మీరు ఇక్కడ హెవీగా మేకింగ్ చేసుకోవచ్చు. కింద మనకు లాకెట్ అనేది కింద ఇట్లా హ్యాంగింగ్ లాగా ఇచ్చేసి కింద మీరు గుట్ట పూసలాగా ఇట్లా హెవీగా మేకింగ్ చేసుకోవచ్చు. ఈ పెండెంట్ కాకపోయినా మీరు ఏ పెండెంట్ అయినా కూడా ఇట్లా జంప్ రింగ్స్ తోటి అయితే యాడ్ చేసుకొని మీరు మేక్ చేసుకోవచ్చు. నేను శాంపిల్గా చూపిస్తాను చూడండి. దీన్ని మిడిల్ బ్రోచ్ లాగా యూస్ చేసుకుంటారు. ఇట్లా కింద మనకు హ్యాంగింగ్ లాగా పెండెంట్ వస్తుంది. ఇన్ కేస్ మీకు ఆ పెండెంట్ వద్దు, మాకు కొంచెం హెవీ పెండెంట్ కావాలనేసి అన్నా కూడా మీరు హెవీ పెండెంట్ అయినా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇలా చూడండి ఆ ఫ్లవరు. సో అలాంటి అయినా యూస్ చేసుకోవచ్చు. లేదు మాకు అదొద్దు, దానికంటే కొంచెం బెటర్గా కావాలి అనుకుంటే మాత్రం ఇలాంటి అయినా కూడా మీరు మేక్ చేసుకోవచ్చు చూడండి. సో మీరు యాడ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటే మీకు ఏ ఫ్లవర్ కావాలంటే ఆ ఫ్లవర్ తోటైనా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా మీరు ఆనెక్స్ బీడ్స్ కానీ లేదు అని అంటే ఇట్లా మోనాలిసా beads తోటైనా కూడా మీరు హెవీగా చేసుకోవచ్చు. అంటే పెండెంట్ కొంచెం హెవీగా ఉండి మీకు లో బడ్జెట్లో మంచి ప్రైస్లో కావాలి అనుకుంటే మీరు బీడ్స్ అనేది Monalisa beads ఇవి అనేది మీరు చూస్ చేసుకోవచ్చు. లేదు పెండెంట్ బాగుంది మాకు కొంచెం కాస్ట్లీ కావాలంటే ఇంకా సీజెడ్స్ అయినా ఎక్సలెంట్గా ఉంటుంది, ఆనెక్స్ బీడ్స్ అయినా ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. సీజెడ్స్ కూడా మన దగ్గర చాలా కలర్స్ అయితే వచ్చాయి. గ్రూప్లో జాయిన్ అవుతే మాత్రం అప్డేట్స్ వస్తూ ఉంటాయి. కావాల్సిన వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఈ పీస్ ఒక్కటే వచ్చేసి మీకు 120 రూపీస్ బ్రోచర్. కావాల్సిన వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ లాకెట్ అండి, బ్యూటిఫుల్ లాకెట్ చూడండి ఇలా వస్తుంది. మనకు ప్యారెట్ అనేది ఇట్లా లీఫ్ ఒక చెట్టు మీద ఉన్నట్టు ఇలా వస్తుంది. కింద మనకు రౌండ్ ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చేసి కింద మేకింగ్ ఆప్షనల్గా మనకు రింగ్స్ అనేది ఇచ్చారు. బ్యాక్ సైడ్ వచ్చేసి డీ హుక్ ఉంటుందండి. డీ హుక్ కూడా పెద్దగా ఉంటుంది, హెవీగానే ఉంటుంది. మెహందీ పాలిష్లో వస్తుంది. జస్ట్ ఫర్ 299 రూపీస్. ఎక్సలెంట్గా ఉంది పీస్ చూడండి, చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి పింక్, నెక్స్ట్ పర్పుల్, ఇది mint green, baby pink, ఇది వచ్చేసి పింక్. సో 5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీద మార్క్ చేసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ అండి, బ్యూటిఫుల్ పెండెంట్ పోల్కిలో చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఫస్ట్ క్వాలిటీ పోల్కి చాలా హెవీగా వస్తుంది. లాకెట్ అనేది కూడా చాలా బాగుంది. దీన్ని మీరు డీ హుక్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. చూడండి డీ హుక్, ఇది ఓపెనబుల్ ఉంటుందండి. హుక్ అనేది ఓపెనబుల్ ఉంటుంది. మల్టిపుల్ వాటికైతే మీరు యూస్ చేసుకోవచ్చు. హస్లీ వాటికి కూడా మీరు దీన్ని పేరప్ చేసి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. లేదు అనేసి అంటే ఇటు ఇటాలియన్ చైన్స్ కన్నా మీరు మేక్ చేసి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇన్ కేస్ అలా వద్దు అని అనుకుంటే మీరు హెవీగా కావాలి అనుకుంటే ఇక్కడ చూడండి, మనకు కట్టుతీగ ప్యాటర్న్లో cz బీడ్స్ ఉంటుంది కదా, సీజెడ్లోని cz బీడ్స్తోని లేదు అనేసి అని అంటే ఇంకా కొంచెం వేరే కొంచెం సీజెడ్లోనే డ్రాప్ కాకుండా కొంచెం లావ్ బీడ్స్ అనేది వస్తాయి. అవి కూడా చాలా బాగుంటుంది. వాటితోటి మీరు నక్షి బాల్స్ కానీ లేదు అని అంటే పర్ల్స్, కోరల్స్ యూస్ చేసి కూడా మీరు మేక్ చేసుకోవచ్చు. కట్టుతీగతోటి అయితే ఎక్సలెంట్గా ఉంది. సింగిల్ అయినా బాగుంటుంది, డబల్ లైన్ అయినా బాగుంటుంది. జస్ట్ లాకెట్ కాస్ట్ వచ్చేసి జస్ట్ ఫర్ 490 రూపీస్ అండి. లాకెట్ విత్ ఇయర్ రింగ్స్ ఇట్లా డీ హుక్ వస్తుంది. మేకింగ్ ఆప్షనల్గా కూడా మీరు ఇట్లా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇన్ కేసు మాకు కట్టు తీగతోటి కాదు అనేసి అని అనుకుంటే మీరు థ్రెడ్ తోటైనా కూడా ఇక్కడ మేకింగ్ ఆప్షనల్గా కూడా ఉంది కాబట్టి మీరు థ్రెడ్ యూస్ చేసైనా 2 లైన్స్ తోటైనా మీరు మేక్ చేసుకోవచ్చు. ఇదైతే కోరల్ విత్ వైట్ పర్ల్స్ తోటి మీరు మేక్ చేసుకుంటే 2 లైన్స్ ఎక్సలెంట్గా ఉంటుంది, హెవీ లుక్ ఉంటుంది. కింద కూడా మేకింగ్ ఆప్షనల్గా కూడా మీకు ఇక్కడ హోల్స్ వచ్చాయి చూడండి. సో కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. జస్ట్ ఫర్ 490 రూపీస్ అండి. ఇది కూడా లిమిటెడ్ స్టాకే ఉంది. ఇందులో 3-4 కలర్సే వచ్చాయండి, 4 కలర్సే వచ్చాయి చూడండి. ఇది వచ్చేసి పర్పుల్, గ్రీన్, బ్లాక్, కోరలు, 4 కలర్సే ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీద మార్క్ చేసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. Just for 490 rupees only. Next model polki locket అండి. ఇది కూడా చాలా బాగుంది, సింపుల్గా ఎక్సలెంట్గా ఉంటుంది చూడండి. స్క్వేర్ మోడల్ వస్తుంది. మనకి ఇక్కడ పోల్ అనేది మనం ఇక్కడ మేకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ పైన ఒకటి పోల్ అనేది మేకింగ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మేకింగ్ ఆప్షనల్గా మాత్రం ఇక్కడ ఉంది. సో మీరు ఇక్కడ నుంచి అలా కట్టు తీగతోటైనా లేదు అని అంటే థ్రెడ్ తోటి మేక్ చేసుకోవాలన్నా 2 లైన్స్ అయినా సింగిల్ లైన్ అయినా మీరు ఇక్కడ మేక్ చేసుకోవచ్చు. ఇది బ్యాక్ సైడ్ వచ్చేసి డీ హుక్ ఉంటుంది. డీ హుక్ అండ్ ఓపెనబుల్ ఉంటుందండి. ఇది డీ హుక్ ఓపెనబుల్, కొంచెం కేర్ఫుల్గా అయితే మీరు మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇయర్ రింగ్స్ కూడా బ్యాక్ సైడ్ వచ్చేసి బాంబే స్క్రూ వస్తుంది. ఇందులో కూడా 3 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ క్వాలిటీ పోల్కి ఎక్సలెంట్గా ఉంటుంది. జస్ట్ ఫర్ 450 రూపీస్ అండి. Just for 450 rupees. ఇది వచ్చేసి పింక్, ఇది వచ్చేసి పర్పుల్. సో ఇందులో 3 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. 450 రూపీస్. మీకు ఏది కావాలంటే దాని మీద మార్క్ చేసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. లిమిటెడ్ స్టాక్ ఉంది, కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి, బ్యూటిఫుల్ చామ్స్ జడావు కుందన్లో సింగిల్ పీస్ 65 రూపీస్ అండి. సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి 65 రూపీస్. ప్రీవియస్ దీని కాస్ట్ చాలా ఉండే, ఇప్పుడైతే చాలా తగ్గిపోయింది. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి మేడం, స్టాక్ కూడా లిమిటెడ్గా ఉంది. జస్ట్ సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి 65 రూపీస్. ఇలా మీరు బీడ్స్లో అయినా, ఆనిక్స్ బీడ్స్లో అయినా, లేదు అని అంటే ఇన్విజిబుల్ చైన్కైనా మీరు యూస్ చేసుకోవచ్చు. సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి 65 రూపీస్. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ మీకు ఏది కావాలంటే దాని మీద మార్క్ చేసి మీరు క్వాంటిటీ అనేది మెన్షన్ చేయండి. ఒకవేళ green and white combination 2 pieces, 3 pieces, 5 pieces అట్లా మీరు మెన్షన్ చేసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. సింగిల్ పీస్ కాస్ట్ వచ్చి just for 65 rupees only. So collections అయితే నచ్చాయి కదండి. లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే వీడియోస్ పెట్టినప్పుడు అయితే నోటిఫికేషన్ అనేది వస్తుంది. నేను గివ్ గిఫ్ట్స్ అయితే తీస్తానండి. నేను నెక్స్ట్ వీడియోలో అయితే గివ్ గిఫ్ట్ తీస్తాను. సో మీరు ఈ వీడియోస్ కూడా లైక్స్ అండ్ కమెంట్స్ అయితే పెట్టేసేయండి. Thank you అండి. Thank you for watching.